ఓం శాంతి. 22-1-2024. మధురమైన పిల్లలు, మీరు సంపూర్ణ పావనంగా అవ్వాలి. అందుకే ఎప్పుడూ ఎవరికీ దుఃఖాన్నివ్వకండి. కర్మేంద్రియాలతో ఏ వికర్మలు జరగకూడదు. సదా తండ్రి ఆజ్ఞానుసారంగా నడుస్తూ ఉండండి. ప్రశ్న: రాయి నుండి పారసంగా తయారయ్యేందుకు యుక్తి ఏమిటి? ఏ వ్యాధి ఇందులో విఘ్నరూపంగా అవుతుంది? జవాబు: రాయి నుండి పారసంగా తయారయ్యేందుకు పూర్తి నారాయణ నశ కావాలి. దేహాభిమానం తొలగిపోవాలి. ఈ దేహాభిమానమే కఠినాతి కఠినమైన వ్యాధి. ఎప్పటి వరకైతే దేహీ అభిమానులుగా అవ్వరో అప్పటి వరకు పారసంగా అవ్వలేరు. పారసంగా అయ్యేవారే తండ్రికి సహాయకులుగా అవ్వగలరు. 2. సేవ కూడా మీ బుద్ధిని స్వర్ణిమంగా తయారు చేస్తుంది. దీని కొరకు చదువుపై పూర్తి ధ్యానం ఉండాలి. ఓం శాంతి. ఆత్మిక పిల్లలను ఆత్మిక తండ్రి సావధానపరుస్తున్నారు. పిల్లలు, మీరు స్వయాన్ని సంగమ యుగము వారిగా భావించండి. సత్యయుగం వారిగానైతే భావించరు. బ్రాహ్మణులైన మీరే స్వయాన్ని సంగమయుగం వారిగా భావిస్తారు. మిగిలిన వారంతా స్వయాన్ని కలియుగం వారిగా భావిస్తారు. సత్యుగానికి మరియు కలియుగానికి, స్వర్గవాసులకు మరియు నరకవాసులకు చాలా తేడా ఉంది. మీరైతే స్వర్గవాసులు కారు, నరకవాసులు కారు. మీరు పురుషోత్తమ సంగమయుగవాసులు. ఈ సంగమయుగం గురించి బ్రాహ్మణులైన మీకే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు. మీకు తెలిసినా కాని మర్చిపోతారు. ఇప్పుడు మనుషులకు ఎలా అర్థం చేయించాలి? వారైతే రావణుడి సంకెల్లో చిక్కుకొని ఉన్నారు. రామరాజ్యమైతే లేనేలేదు. రావణ్ణి కాలుస్తూ ఉంటారు. దీని ద్వారా ఇది రావణరాజ్యమని నిరూపించబడుతుంది. రామరాజ్యమంటే ఏమిటి మరియు రావణరాజ్యమంటే ఏమిటి? ఇది కూడా మీరు నెంబర్ వారుగా అర్థం చేసుకోగలుగుతారు. తండ్రి వచ్చేదే సంగమయుగంలో. కావున సత్యయుగాన్ని మరియు కలియుగాన్ని పోల్చడం కూడా ఇక్కడే జరుగుతుంది. కలియుగంలో ఉండేవారిని నరకవాసులని, సత్యుగంలో ఉండేవారిని స్వర్గవాసులని అంటారు. స్వర్గవాసులను పావనులని, నరకవాసులను పతితులని అంటారు. మీ విషయమే అతీతమైనది. మీకు ఈ పురుషోత్తమ సంగమయుగం గురించి తెలుసు.
మేము బ్రాహ్మణులమని మీరు భావిస్తారు. వర్ణాల చిత్రం కూడా చాలా బాగుంది. దీనిపై కూడా మీరు అర్థం చేయించవచ్చు. తేడాను తెలియచేయాలి. తద్వారా మనుషులు తమను తాము నరకవాసులుగా, పతితులుగా, నిరుపేదలుగా ఉన్నామని అర్థం చేసుకుంటారు. ఇలా రాయాలి. ఇప్పుడు ఇది పాత కలియుగి ప్రపంచం, సత్యయుగి స్వర్గం, కొత్త ప్రపంచం. మరి మీరు నరకవాసులా లేక స్వర్గవాసులా? మీరు దేవతలా లేక అసురులా? మేము స్వర్గవాసులము అనైతే ఎవ్వరూ అనరు. కొంతమంది మేమైతే స్వర్గంలో కూర్చున్నామని భావిస్తారు. అరే, ఇదైతే నరకం కదా, ఇందులో సత్యుగం ఎక్కడుంది? ఇది రావణరాజ్యం కాబట్టే రావణుడిని కాలుస్తారు. వారి వద్ద కూడా ఎన్ని జవాబులు ఉంటాయి. సర్వవ్యాపి అన్న విషయంపై కూడా ఎన్ని వాదనలు చేస్తారు. పిల్లలైన మీరైతే స్పష్టంగా అడుగుతారు, ఇప్పుడు ఇది కొత్త ప్రపంచమా లేక పాత ప్రపంచమా? ఈ విధంగా స్పష్టంగా తేడాను తెలియచేయాలి. ఇందులో చాలా తెలివి కావాలి. ఎంత యుక్తిగా రాయాలంటే తద్వారా మనుషులు స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. నేను నరకవాసినా లేక స్వర్గవాసినా? ఇది పాత ప్రపంచమా లేక కొత్త ప్రపంచమా? ఇది రామరాజ్యమా లేక రావణరాజ్యమా? మేము పాత కలియుగి ప్రపంచవాసులమా లేక కొత్త ప్రపంచవాసులమా? హిందీలో రాసి ఆ తర్వాత ఇంగ్లీష్లోకి, గుజరాతీలోకి అనువాదం చేయాలి. తద్వారా మనుషులు తాము ఎక్కడి వాసులము అన్నది స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. ఎవరైనా శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు స్వర్గస్థులయ్యారు అని అంటారు. కాని స్వర్గం ఇప్పుడు ఎక్కడుంది? ఇప్పుడైతే కలియుగం ఉంది. తప్పకుండా పునర్జన్మలు కూడా ఇక్కడే తీసుకుంటారు కదా. స్వర్గము అని సత్యయుగాన్ని అంటారు. అక్కడికిప్పుడు ఎలా వెళ్తారు? ఇవన్నీ విచార సాగరమంతనం చేయాల్సిన విషయాలు. ఎంతో స్పష్టంగా తేడాను చూపించాలి. అందులో ఇలా రాయండి, భగవాన్ వాచ, ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకోండి. నేను సత్యుగి రామరాజ్య నివాసినా లేక కలియుగి రావణరాజ్య నివాసినా? బ్రాహ్మణులైన మీరు సంగమయుగవాసులు. మీ గురించైతే ఎవ్వరికీ తెలియనే తెలియదు. మీరు అందరికన్నా అతీతమైనవారు. మీకు సత్యుగము, కలియుగం గురించి యథార్థంగా తెలుసు. మీరు వికారి భ్రష్టాచారులా లేక నిర్వికారి శ్రేష్టాచారులా అని మీరే ప్రశ్నించుకోగలుగుతారు. మీరు ఇది పుస్తకంగా కూడా తయారు చేయవచ్చు. కొత్త కొత్త విషయాలను తీయాల్సి ఉంటుంది కదా. తద్వారా మనుషులు ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అని అర్థం చేసుకోగలగాలి. మీరు రాసిన దాన్ని చూసి తమకు తామే లోపల ప్రశ్నించుకుంటారు. దీన్ని ఇనుపయుగము అని అందరూ అంటారు.
దీన్ని సత్యుగి దైవీ రాజ్యమని ఎవ్వరూ అనలేరు. ఇది నరకమా లేక స్వర్గమా? ఎంత ఫస్ట్ క్లాస్గా వివరం రాయండంటే మనుషులు స్వయాన్ని మేం తప్పకుండా నరకవాసి పతితులము, మాలో దైవీ గుణాలైతే లేనేలేవు అని అర్థం చేసుకోవాలి. కలియుగంలో సత్యుగం వారు ఎవ్వరూ ఉండలేరు. ఈ విధంగా విచారసాగర మంతనం చేసి రాయాలి. ఎవరైతే తమకు తాముగా ముందుకు వచ్చి సేవా బాధ్యతను తీసుకుంటారో వారే అర్జునులు. గీతలో అర్జునుడి పేరును రాశారు. బాబా అంటారు, ఈ గీత ఏదైతే ఉందో ఇది పిండిలో ఉప్పు ఉన్నంత మాత్రమే ఉంది. ఉప్పు మరియు పంచదారలో ఎంత తేడా ఉంది? ఇది తీపిగా, అది ఉప్పగా ఉంటుంది. శ్రీకృష్ణ భగవాన్ వాచ అని రాసి గీతను ఉప్పగా చేసేశారు. మనుషులు ఎంతగా ఊబిలో చిక్కుకుపోతారు. పాపం వారికి జ్ఞానం యొక్క రహస్యం గురించి కూడా తెలియదు. జ్ఞానాన్ని భగవంతుడు మీకు మాత్రమే వినిపిస్తారు. దీని గురించి ఇంకెవ్వరికీ తెలియను కూడా తెలియదు. జ్ఞానమైతే చాలా సహజమైంది, కాని భగవంతుడు చదివిస్తున్నారు అన్నది మర్చిపోతారు. టీచర్నే మర్చిపోతారు. లేదంటే విద్యార్థులు ఎప్పుడూ టీచర్ని మర్చిపోరు. బాబా, మేము మిమ్మల్ని మర్చిపోతున్నాము అని గడియ గడియ అంటారు. బాబా అంటారు, మాయ తక్కువేమీ కాదు, మీరు దేహాభిమానులుగా అయిపోతారు, ఎన్నో వికర్మలు తయారవుతాయి. ఆ విధంగా వికర్మలు జరిగిన రోజంటూ ఏదీ లేదు. మీరు చేసే ఒక ముఖ్యమైన వికర్మ ఏమిటంటే తండ్రి ఆజ్ఞనే మర్చిపోతారు. తండ్రి ఆజ్ఞాపిస్తున్నారు, మన్మనాభవ, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ ఆజ్ఞను పాటించకపోతే తప్పకుండా వికర్మలే జరుగుతాయి, చాలా పాపాలు జరుగుతాయి. తండ్రి ఆజ్ఞ చాలా సహజమైంది కూడా, అలాగే చాలా కఠినమైంది కూడా. ఎంత కష్టపడినా కానీ మళ్ళీ మర్చిపోతారు. ఎందుకంటే అర్ధకల్పపు దేహాభిమానం ఉంది కదా. 5 నిమిషాలు కూడా యథార్థ రీతిలో స్మృతిలో కూర్చోలేరు. ఒకవేళ రోజంతా స్మృతిలో ఉన్నట్లయితే ఇక కర్మాతీత అవస్థ ఏర్పడిపోతుంది. తండ్రి అర్థం చేయించారు, ఇందులో శ్రమ ఉంది. మీరు ఆ దైహికమైన చదువునైతే బాగా చదువుతారు. చరిత్ర మరియు భూగోళం గురించి చదివే అభ్యాసం ఎంతగా ఉంటుంది. కానీ స్మృతి యాత్ర యొక్క అభ్యాసం అస్సలు లేదు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయడం ఇది కొత్త విషయం. ఇటువంటి తండ్రినైతే చాలా బాగా స్మృతి చెయ్యాలని వివేకం చెప్తోంది.
ఎంతో కొంత సమయం తీసి రొట్టె ముక్కను తింటారు. అది కూడా బాబా స్మృతిలో తినాలి. ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా పావనంగా అవుతారు. ఎంతోమంది పిల్లలు ఎలా ఉన్నారంటే వారి వద్ద వడ్డీ లభిస్తూ ఉండే విధంగా ఎంతో ధనముంది. తండ్రిని స్మృతి చేసుకుంటూ తినడానికి ఒక రొట్టె ముక్క ఉంటే చాలు. కాని మాయ స్మృతి చెయ్యనివ్వదు. కల్పపూర్వం ఎవరు ఎంత పురుషార్థం చేస్తారో అంతే చేస్తారు. సమయం పడుతుంది. ఎవరైనా తొందరగా పరిగెత్తి చేరుకోవడం అనేది జరగదు. ఇందులోనైతే ఇద్దరు తండ్రులున్నారు. అనంతమైన తండ్రికి తమదంటూ శరీరం లేదు. వారు వీరిలోకి ప్రవేశించి మాట్లాడతారు. కావున తండ్రి శ్రీమతంపై నడవాలి. తండ్రి పిల్లలకు ఈ శ్రీమతాన్ని ఇస్తున్నారు. దేహసహితంగా సర్వధర్మాల్ని వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. మీరు పవిత్రంగా వచ్చారు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మీ ఆత్మ పతితంగా అయ్యింది. ఇప్పుడు పావనంగా అయ్యేందుకు శ్రీమతంపై నడవండి. అప్పుడు తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు, మీ పాపాలు కట్టయిపోతాయి, మీ ఆత్మ స్వర్ణిమంగా అవుతుంది. మళ్ళీ అక్కడ దేహం కూడా స్వర్ణిమమైందే లభిస్తుంది. ఎవరైతే ఈ కులానికి చెందినవారై ఉంటారో వారు మీరు చెప్పే విషయాల్ని విని ఆలోచనలో పడతారు. మీరు చెప్పే విషయాలు సరైనవని అంటారు. పావనంగా అవ్వాలంటే ఎవ్వరికీ దుఃఖాన్నివ్వకూడదు. మనసా వాచా కర్మన పవిత్రంగా అవ్వాలి. మనస్సులో తుఫాన్లు వస్తాయి. మీరు అనంతమైన రాజ్యాధికారాన్ని తీసుకుంటారు కదా. మీరు సత్యం చెప్పినా చెప్పకపోయినా కానీ తండ్రి స్వయంగా చెప్తున్నారు. మాయ యొక్క అనేక వికల్పాలు వస్తాయి. కాని కర్మేంద్రియాలతో ఎప్పుడు వికర్మలు చేయకూడదు. కర్మేంద్రియాలతో ఎప్పుడూ పాపాలు చేయకూడదు. ఈ తేడాను తెలియపరిచే విషయాలను మంచి రీతిలో రాయాలి. శ్రీకృష్ణుడు పూర్తి 84 జన్మలు తీసుకుంటారు. మరియు శివుడు పునర్జన్మలు తీసుకోరు. వారు సర్వగుణ సంపన్నుడైన దేవత, వీరేమో తండ్రి. పాండవుల చిత్రాలను ఎంత పెద్ద పెద్దగా తయారు చేశారో మీరు చూశారు. దీని అర్థం ఏంటంటే వారు అంతటి పెద్ద విశాలమైన బుద్ధి కలవారు అని. వారి బుద్ధి పెద్దదిగా ఉండేది. అందుకు బదులుగా వారు శరీరాన్ని పెద్దగా చేశారు. మీ వంటి విశాలమైన బుద్ధి ఇంకెవ్వరికీ ఉండదు. మీది ఈశ్వరీయ బుద్ధి. భక్తిలో ఎన్ని పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేసి తమ ధనాన్ని నష్టపరుచుకుంటూ ఉంటారు. ఎన్ని వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులను తయారు చేసి ఎంత ఖర్చు చేశారు. తండ్రి అంటారు, మీరు ఎంత ధనాన్ని పోగొడుతూ వచ్చారు. అనంతమైన తండ్రి ఫిర్యాదు చేస్తున్నారు. బాబా ఎంతో ధనాన్ని ఇచ్చారని, రాజయోగాన్ని నేర్పించి రాజులకే రాజుగా తయారు చేశారని మీరు ఫీల్ అవుతారు.
వారు భౌతికమైన చదువును చదివి బ్యారిస్టర్ మొదలైన వారిగా అవుతారు. తర్వాత దాని ద్వారా సంపాదన జరుగుతుంది. అందుకే జ్ఞానము సంపాదనకి ఆధారము అని అంటారు. ఈ ఈశ్వరీయ చదువు కూడా సంపాదనకి ఆధారం. దీని ద్వారా అనంతమైన రాజ్యాధికారం లభిస్తుంది. భాగవతము, రామాయణము మొదలైన వాటిలో జ్ఞానమేమీ లేదు. అక్కడ లక్ష్యము, ఉద్దేశం అంటూ ఏమీ లేదు. జ్ఞానస్వరూపుడైన తండ్రి ఎవరైతే ఉన్నారో వారు కూర్చొని పిల్లలను మీకు అర్థం చేస్తారు. ఇది పూర్తిగా కొత్త చదువు. దీన్ని కూడా ఎవరు చదివిస్తున్నారు? భగవంతుడు. వారు కొత్త ప్రపంచానికి యజమానులుగా తయారు చేయడానికి చదివిస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణలు ఈ చదువు ద్వారా ఉన్నత పదవిని పొందారు. రాజ్యాధికారం ఎక్కడా? ప్రజలు ఎక్కడా? ఎవరి భాగ్యమైనా తెరుచుకుంటే వారి నావ తీరాన్ని చేరుకుంటుంది. విద్యార్థులు తాము చదువుకుంటున్నారా మరియు ఇతరులకు చదివించగలరా లేదా అన్నది అర్థం చేసుకోగలరు. చదువుపై పూర్తి అటెన్షన్ ఉంచాలి. రాతి బుద్ధి కలవారిగా ఉన్న కారణంగా ఏమీ అర్థం చేసుకోలేరు. మీరు స్వర్ణిమ బుద్ధి కలవారిగా అవ్వాలి. ఎవరైతే సేవలో ఉంటారో వారి బుద్ధి ఆ విధంగా అవుతుంది. అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకోండి అని బ్యాడ్జీ పైన కూడా ఎవరికైనా అర్థం చేయించవచ్చు. భారత్ స్వర్గంగా ఉండేది కదా. ఇది నిన్నటి విషయం. 5000 సంవత్సరాల విషయం ఎక్కడా? లక్షలాది సంవత్సరాల విషయం ఎక్కడా? ఎంత తేడా ఉంది? మీరు అర్థం చేయించినా కానీ అర్థం చేసుకోరు. పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఈ బ్యాడ్జీ మీ కొరకే ఒక గీత వంటిది. ఇందులో మొత్తం చదువు అంతా ఉంది. మనుషులకైతే భక్తి మార్గపు గీతయే గుర్తుంటుంది. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా ఏ గీతనైతే వింటారో దాని ద్వారా మీరు 21 జన్మల కొరకు సద్గతిని పొందుతారు. ప్రారంభంలో మీరే గీతను చదివారు. పూజను కూడా మీరే ప్రారంభించారు. ఇప్పుడు పురుషార్థం చేసి ఆ పేదలను భక్తి మార్గపు సంకెళ్ళ నుండి విడిపించాలి. ఎవరో ఒకరికి అర్థం చేయిస్తూ ఉండండి. అందులో నుండి ఒకరిద్దరు వెలువడతారు. ఎవరైనా 5-6 మంది కలిసి వస్తే ప్రయత్నించి వేరువేరుగా ఫామ్లను నింపించండి. వేరువేరుగా అర్థం చేయించాలి. లేకపోతే వారిలో ఒక్కరు మంచిగా లేకపోయినా ఇతరులను పాడు చేసేస్తారు. ఫామ్లనైతే తప్పకుండా వేరువేరుగా నింపించండి. ఒకరి ఫామ్ను ఒకరు చూడకూడదు కూడా. అప్పుడు వారు అర్థం చేసుకోగలుగుతారు. ఈ యుక్తులన్నీ కావాలి. అప్పుడే మీరు విజయవంతులుగా అవుతూ ఉంటారు. తండ్రి కూడా వ్యాపారియే. ఎవరైతే చురుకైన వారిగా ఉంటారో వారు వ్యాపారం మంచిగా చేస్తారు. తండ్రి ఎంతగా లాభంలోకి తీసుకెళ్తారు? ఎవరైనా గుంపుగా కలిసి వస్తే ఫామ్ను వేరువేరుగా నింపాలి అని చెప్పండి.
ఒకవేళ అందరూ ధార్మిక మనస్తత్వం కలిగిన వారైతే కూర్చోబెట్టి అడగాలి, మీరు గీతలు చదివారా? దేవతలను నమ్ముతారా? బాబా అన్నారు, భక్తులకే వినిపించాలి. నా భక్తులు మరియు దేవతల భక్తులు ఈ విషయాలను త్వరగా అర్థం చేసుకుంటారు. రాతిని పారసంగా తయారు చేయడమన్నది సామాన్యమైన విషయమేమీ కాదు. దేహాభిమానము కఠినాతి కఠినమైన చాలా అశుద్ధమైన వ్యాధి. ఎప్పటి వరకైతే దేహాభిమానం సమాప్తమవ్వదో అప్పటి వరకు బాగుపడడం చాలా కష్టం. ఎందులోనైతే పూర్తి నారాయణ నశ కావాలి. మనము అశరీరులుగా వచ్చాము, అశరీరులుగా అయి వెళ్ళాలి. అసలు ఇక్కడేముంది? తండ్రి అన్నారు, నన్ను స్మృతి చెయ్యండి. ఇందులోనే శ్రమ ఉంది. ఇది చాలా పెద్ద గమ్యం. వీరు కల్పపూర్వం వలె మంచి సహాయకులుగా అవుతారని వారి నడవడిక ద్వారా తెలుస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1. మనసా వాచా కర్మన పవిత్రంగా ఉండాలి. కర్మేంద్రియాల ద్వారా ఏ వికర్మ జరగకూడదు. ఈ విషయంలో సంభాళించుకోవాలి. ఆత్మను కాంచనంగా తయారు చేసుకునేందుకు స్మృతిలో తప్పకుండా ఉండాలి. 2. దేహాభిమానపు కఠినమైన వ్యాధి నుండి విముక్తులుగా అయ్యేందుకు నారాయణి నశాలో ఉండాలి. అభ్యాసం చేయండి. నేను అశరీరిగా వచ్చాను, ఇప్పుడు అశరీరి అయి తిరిగి వెళ్ళాలి. వరదానము: యోగం చేసే మరియు చేయించే యోగ్యతతో పాటు ప్రయోగి ఆత్మా భవ. బాప్దాదా చూశారు, పిల్లలు యోగం చేయటము మరియు చేయించడం రెండింటిలోనూ చురుకుగా ఉన్నారు. కావున ఏ విధంగా యోగం చేయడము మరియు చేయించటంలో యోగ్యులుగా ఉన్నారో అలా ప్రయోగం చేయడంలో యోగ్యులుగా అవ్వండి మరియు తయారు చేయండి. ఇప్పుడు ప్రయోగి జీవితం యొక్క ఆవశ్యకత ఉంది. అన్నింటికన్నా ముందుగా చెక్ చేసుకోండి, మీ సంస్కారాల పరివర్తనలో ఎంతవరకు ప్రయోగిగా అయ్యారు. ఎందుకంటే శ్రేష్ఠ సంస్కారాలే శ్రేష్ఠ ప్రపంచపు రచనకు పునాది. ఒకవేళ పునాది దృఢంగా ఉన్నట్లయితే మిగిలిన అన్ని విషయాలు స్వతహాగానే దృఢంగా ఉంటాయి. స్లోగన్: అనుభవి ఆత్మలు ఎప్పుడూ వాయుమండలము లేక సాంగత్యపు రంగులోకి రాలేరు. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి.
సంకల్పాల్లో దృఢత ఉన్నప్పుడు మరియు స్థితిలో డబల్ లైట్ తనం ఉన్నప్పుడు సదా సంతోషంలో ఊగేవారిగా, సర్వుల విఘ్నహర్తలుగా మరియు సర్వుల కష్టాన్ని సహజతరం చేసేవారిగా అవుతారు. నాదంటూ ఏమీ లేదు, అంతా బాబాదే. భారాన్ని తమపై పెట్టుకున్నప్పుడు అన్ని రకాల విఘ్నాలు వస్తాయి. నావి కావు అని అనుకుంటే నిర్విఘ్నంగా ఉంటారు. ఓం శాంతి.